ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి 2025వ సంవత్సరం October 15, 16, 17వ తేదీల్లో అంటే బుధ, గురు, శుక్ర ఈ 3 రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అందులోనూ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. V అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ద్వారా, అంటే V అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు చేర్పులు, అసలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు సృష్టించబోతున్నాడు ఆ వ్యక్తి, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా వివరించబడ్డాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. అప్పుడే మీకంతా అర్థమవుతుంది వీడియోని క్లియర్గా చూస్తే. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే V అనేటువంటి వ్యక్తి గురించి మీకు చెప్తాను. సో ఇక వీడియోలోకి వెళ్తే గనక మనం మాట్లాడుకోబోతోంది vrushaba రాశి వారి గురించి. మరీ ముఖ్యంగా పరమేశ్వరుడే మీతో ఈ వీడియోతో మాట్లాడబోతున్నాడు. కాబట్టి ఇక్కడ ఏముందిలే అని చెప్పేసి పొరపాటున వదిలేస్తే మాత్రం చాలా మంచి విషయాలను మీరు కోల్పోయిన వారు అవుతారు. కాబట్టి వీడియోని పూర్తిగా విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. vrushaba రాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే vrushaba రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. వీరి జీవితంలో మంచి చెడులు తెలిసినటువంటి వ్యక్తులు, మనసున్నటువంటి మనుషులు, చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వారన్నమాట. చూడ్డానికి చాలా సాధారణంగా కనిపించినప్పటికీ కూడా vrushaba రాశి వారి యొక్క మనస్తత్వం అనేది చాలా గొప్పగా ఉంటుందన్నమాట. అంటే వీరు మంచి ఆశయాలతో, ఆశయంతో, మంచి పట్టుదలతో జీవితాన్ని ఏంటంటే ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటారు. మేమంటే ఏంటో చూపించాలి, వీళ్ళని ఎవరైనా సరే అవమానించినా, ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, ఆఖరికి ఇంట్లో భర్త అయినా సరే లేదా భార్య అయినా సరే వాళ్ళు ఏదైనా మాట్లాడినా వాళ్ళ మీద ఆధారపడడం కూడా వీరికి ఇష్టం ఉండదు. అవును, డబ్బు విషయంలో వీరికి జాగ్రత్త ఏంటంటే రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటుందన్నమాట. జాగ్రత్త అనేది ఫస్ట్లో అంత బాగా తెలియకపోయినా కూడా ఇక వీరు తర్వాత తర్వాత రూపాయి విలువ బాగా తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరికి కోరికలు ఏదైనా ఉన్నా కూడా చాలా వరకు పక్కన పెట్టేస్తారనమాట. ఎందుకంటే అనవసరంగా లేనికి ఇవన్నీ ఎందుకు లేవు, రూపాయలు ఖర్చు అయిపోతుంది కదా అని చెప్పేసి వీరు దేనికి కూడా కొనడానికి ముందుకు రారనమాట. అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఈ vrushaba రాశి వారి యొక్క జీవితంలో V అనేటువంటి వ్యక్తి ప్రవేశం ఖచ్చితంగా ఉంటుందండి. ఆల్రెడీ కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఇంకా రావచ్చు కూడా. ఈ V అనేటువంటి వ్యక్తి ఎవరు, అంటే వాళ్ళు బయట వాళ్ళైతే మాత్రం కాదు, బంధువుల్లోనే ఉంటారు, అయిన వాళ్ళలోనే ఉంటారు. ఎక్కువగా అత్తల రూపంలో, ఆడపడుచుల రూపంలో, తోడికోడల రూపంలో, ఇలాగా ఒక భర్తకు సంబంధించి తన బంధుత్వపు తరపున ఎక్కువగా ఈ వి అనేటువంటి వ్యక్తులు పరిచయం అవుతారన్నమాట. వాళ్ళు ఏంటంటే వీళ్ళని లెక్క లేకుండా చూస్తాం అనేది మొదలు పెడతారు. కొంతమందికి బయట వాళ్ళ రూపంలో కూడా ఉండొచ్చు, అది స్నేహితుల రూపంలో ఉండొచ్చు. ఇలా వి అనేటువంటి వ్యక్తి ప్రవేశం మాత్రం ఖచ్చితంగా vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఉంటుంది. ఆ వ్యక్తి ద్వారా ఆ వ్యక్తి దగ్గర మాత్రం వీళ్ళు అన్ని తెలిసినా కూడా తెలియని వాళ్ళలాగా వాళ్ళు ఎన్ని మాట్లాడిన మాటలు అంటున్నా కూడా మౌనంగా ఉండటం తప్ప ఏమి చెయ్యలేకపోతారు. తప్పు చేసిన వాళ్ళలాగా మాటలు పడ్డం, నిందలు పడ్డం, అవమానాలు పడ్డం, వాళ్ళు చాడీలు చెప్తున్నారని తెలిసినా కూడా వాళ్ళతో మాట్లాడడం, అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియని వాళ్ళలాగా వాళ్ళతో ప్రవర్తించడం, ఇలాంటివన్నీ కూడా ఎందుకు జరుగుతాయో తెలియదన్నమాట. మామూలుగా ఎవరినైనా ఒక మాట అంటేనే వీళ్ళు మనసులో పెట్టుకొని సాధిస్తారు. ఇక మీకు ఈ October 15 అంటే బుధవారం రోజున ఏంటంటే ఆ రోజున బాగా బిజీగా ఉండే అవకాశం ఉంటుంది. మంగళవారం అష్టమి కాబట్టి మీరు ఆ రోజున ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించండి. ఆవు నెత్తితో దీపం వెలిగించడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయి. మీకు బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, అడ్డంకులు ఏదైనా ఉంటే తొలగిపోతాయి అన్నమాట. మంగళవారం బిజీగా ఉంటారు, డబ్బు చేతికి అందుతుంది. అలాగే October 16వ తారీఖున అంటే మీరు ఈ రోజున ఏంటంటే గురువారం కూడా బాగా బిజీగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా పనులు మొదలు పెట్టాలి అనుకుంటే బుధవారం మంచిది, ఆ రోజున కలిసి వస్తుంది కాబట్టి మొదలు పెట్టొచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదన్నమాట. ఆ రోజున కూడా మీరు బాగా బిజీగా ఉంటారు, ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త తప్పనిసరి. కొంచెం హడావిడిగా కంగారుగా మీరు ఉంటారు, సో దాన్ని తగ్గించుకోండి. అవును, ఈ మధ్య టెన్షన్ కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు కాబట్టి కొంచెం వాటి విషయంలో అంటే మీరు కంట్రోల్లో ఉండేటువంటి చూసుకోండి. ఇక October 17వ తారీఖున అంటే శుక్రవారం రోజున వచ్చేటప్పటికి మీకు శుక్రవారం రోజున చాలా వరకు కూడా ఎక్కువ పనులు ఉండే అవకాశం ఉంటుంది. అంటే తీరిక ఉండదు, ఈరోజు కూడా బిజీగా ఉంటారు. అయితే ఆ రోజున చాలా మంచి రోజు. మీరు ఏదైనా మంచిగా ఏదైనా స్టార్ట్ చేయాలి బిజినెస్, లేదంటే పనుల్లో కానీ పెండింగ్లో ఇలా ఏదైనా సరే చక్కగా పూర్తి చేసుకోవచ్చు. దేవాలయానికి, గుడికి వెళ్ళాలి అనుకుంటే ఆ రోజున చక్కగా వెళ్ళేసి నమస్కారం చేసేసుకొని రావచ్చు, దీపం వెలిగించి రావచ్చు. గుడిలో మీకు ఇష్టమైన దైవం ఏదైనా సరే లేకపోతే ఇంట్లో అయినా సరే మీరు ఒక చిన్న దీపం వెలిగించుకోండి. మీకు పరమేశ్వరుడి యొక్క ఆరాధన అనేది బాగా కలిసి వస్తుంది. ఆ తండ్రి మిమ్మల్ని ఎప్పుడూ ఒక తండ్రిలాగా కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడు. ఒక చిన్న బిడ్డలాగా మీ కష్టం ఏదైనా ఉంటే ఆ పరమేశ్వరుడికి చెప్పుకోండి. ఏ మనిషికి చెప్పుకున్నా కూడా ఉపయోగం అనేది లేదన్నమాట. ఎందుకంటే మనం ఎంత పెద్దవారం అయినప్పటికీ కూడా ఆ తండ్రికి మనం ఎప్పుడు చిన్న పిల్లలమే. మనకి అంటే మనుషులు ఎంతమందికైనా మన తల్లిదండ్రులు కావచ్చు, లేదా మన కడుపున పుట్టిన బిడ్డలు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, మనం ఒకానొక సందర్భంలో భారం అయిపోతామండి. కానీ ఏ సందర్భంలో కూడా భారం అవ్వనిది ఎవరికి అంటే ఆ పరమేశ్వరుడికి మాత్రమే. కాబట్టి పరమేశ్వరుడి యొక్క ఆరాధన అనేది మీకు బాగా కలిసి వస్తుందన్నమాట.
ఏకాదశి చాలా మంచి రోజు అండి. శుక్రవారంతో కూడా మనకి ఏకాదశి కలిసి రావడం అనేది చాలా విశేషమైనటువంటి రోజు. కాబట్టి చక్కగా మీరు ఆ రోజున శుక్రవారం ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని వాకిట్లో అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని vrushaba రాశి వారు పసుపు కుంకుమలు చల్లుకోవటం, అలాగే చక్కగా మీరు స్నానం చేసేసి మీరు స్నానం చేసే నీటిలో కాస్తంత ఉప్పు కానీ చిటికెడంత పసుపు కానీ వేసి వేపాకులు కానీ అలా వేసుకొని స్నానం చేసి దాని తర్వాత మంచిగా పసుపు రంగు బట్టలు కానీ ఆకుపచ్చ రంగు బట్టలు కానీ ధరించి చక్కగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి పాటలు పెట్టుకొని అయితే వారి పటాల ముందు ఏంటంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఒక యాలకులను అంటే యాలక్కాయలను వేయండి. అంటే యాలక్కాయ దండ ఉంటుంది కదా, అలా చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఆ రోజు మీరు నాన్ వెజ్ అనేది అసలు తినొద్దు. ఆ రోజున ఉప్పును కొనుక్కొచ్చుకోండి. పాలు, పెరుగులు, డబ్బులు ఎవరికైనా బదులుగా ఇవ్వద్దనమాట. ఉప్పును తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవిని మీరు ఇంటికి తీసుకొచ్చుకున్నట్టే. ఆ యాలక్కాయల ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ రోజున మీరు చేసే పనిలో బాగా కలిసి వస్తుంది. రూపాయి వస్తుంది అనుకున్న దగ్గర మీకు 2 రూపాయలు వస్తుంది. విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు ఏ దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి శుక్రవారం ఏకాదశితో కూడుకొని వస్తుంది. కాబట్టి చక్కగా ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించడం వల్ల, అలాగే మీరు వ్యాపార స్థలంలో కూడా ఇలా ఒక చిన్న దీపం అనేది వెలిగించుకోండి. ఆ దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపం దీపం ఏంటంటే మన జీవితంలో ఉన్నటువంటి నెగిటివిటీని తీసేసి మంచిగా మూడు దిక్కుల నుంచి ధనం తీసుకొచ్చి వచ్చేలా చేస్తుందన్నమాట. మీ ఇంట్లో పనికిరాని వస్తువులు ఏదైనా ఉంటే శుక్రవారం లేదండి శనివారం కానీ అలాంటప్పుడు తీసి పడేసేయండి. పనికిరాని వస్తువులు, పనికిరాని బట్టలని ఎక్కువగా ఇంట్లో ఉంచుకోవద్దు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. ఇలా మీకైతే మాత్రం ఆర్థికపరమైనటువంటి సమస్యలు గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గాయండి. మీరు చాలా వరకు మంచి చెడులు కూడా నేర్చుకోగలిగారు. ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇలా ఈ 3 రోజులైతే మీకు జరుగుతుంది. అలాగే ఈ V ane aksharam ద్వారా మీకు చాలా వరకు కలిసి వస్తుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా V అనే వ్యక్తులు ఎవరైనా ఉంటే మీ చుట్టుపక్కల వారితో మీరు చాలా వరకు కలుపుగోలు తత్వంతో కలిసే ఉంటారు. కానీ వారి విషయంలో కాసింత జాగ్రత్తను కూడా మీరు మెసలుకుంటూ ఉండాలి. సో V ane aksharam సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క పేరు కూడా వీతోనే మొదలవుతుంది. కాబట్టి మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు మీ జాగ్రత్తలో ఉంటే సరిపోతుంది. అంతా భారం ఆ దేవుడిపై వేసినా ఇంకా మంచి జరుగుతుంది. మీరు ఈ సందర్భంలో విష్ణు ఆరాధన కానీ లేదంటే మీ ఇష్టదైవ ఆరాధన ఎవరైనా ఉన్నా, ఈవెన్ శివుడైనా సరే మీరు శివారాధన ఇలా చేసుకుంటూ ఉంటే, నిత్య దీపారాధన కూడా చేసుకుంటూ ఉంటే, అంటే మీకు ఇష్టమైన దైవం, మీకు ఇష్టమైన దేవుడు ఎవరైతే ఉంటారో వారి ముందు మీరు నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. కాబట్టి మీ లైఫ్లో ఏవైతే నెగిటివిటీస్ రాబోతున్నాయో వాటిని కూడా మీరు దూరం చేసుకోవచ్చు. సో ఇదండి V ane aksharam వారితో మీరు జాగ్రత్తగా ఉండవలసింది. మరి ముఖ్యంగా vrushaba రాశి వారు 15, 16, 17వ తేదీలో వీరు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే చేసుకోవాల్సిన పరిహారాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.